ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై మూడు ఆదివారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాల గురించి తెలుసుకుందాం. ముందుగా మేషరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా మంచి ప్రశాంతత, అనుకూలవంతమైన పనులు, ఇతరుల నుంచి రావాల్సిన ధనము కానీ పని కానీ పూర్తి చేసుకోవడం, విదేశాలకు వెళ్ళడం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, శుభవార్తా శ్రవణం, మంచి వ్యక్తులతో పరిచయం, ఆనందకరమైనటువంటి ధనధాన్య వృద్ధి, అప్పుల బాధల నుంచి విముక్తి కలిగే అవకాశం, ప్రాంగణ నియామకాలు ఏమైనా ఉద్యోగ ప్రక్రియ ఉంటే తప్పకుండా ఈరోజు మీరు అందులో పాలు పంచుకోండి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన ఉద్యోగం లభించే అవకాశం కనబడుతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తులకి కూడా ఉద్యోగంలో అనుకూలవంతమైన శుభయోగం. బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులకు వెళ్ళే అవకాశం కూడా కనబడుతోంది. మంచి వ్యక్తులతో పరిచయం, మిత్రుల సహకారం, సోదరులతో సఖ్యత, ఆస్తి పంపకాల అనుకూలతలు, ఇలా అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అవకాశం కనపడుతోంది. ఇక వ్యాపార పరంగా అనుకూలత బాగా కనపడుతోంది. ఫార్మా కానీ ఇతరత్ర చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి సిమెంటు, ఐరను, ఇటుకల వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. కుటుంబ సఖ్యత బాగా ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి చేసేటువంటి వ్యాపారం కూడా లాభాలు పొందుకునే అవకాశాలు కనబడుతున్నాయి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కానీ, నర్సరీ తోటలు, పూజా ఆర్ద్ర వ్యాపారంలో కానీ, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలవంతమైన శుభయోగం. అలాగే రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల లాభం, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడల అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి పొందుకోవచ్చు. స్వర్ణకార వ్యాపారస్తులకి లాభాలున్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, ఆనందకరమైన సంపద. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, ఈ అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. శుభయోగం. ముఖ్యంగా ఈ పని వాళ్ళ కాదేమో అనుకున్న పని ఇతరుల కుటుంబ సభ్యుల యొక్క సహాయం చేత ఆ పని సునాయాసంగా పూర్తి చేసుకోగలిగే అవకాశం. డబ్బుల విషయంలో కానీ లేదా పని విషయంలో కానీ చాలా సునాయాసంగా మీ సమస్య పరిష్కారమైనటువంటి శుభదినం. వైవాహిక జీవనానందం, కుటుంబ సభ్యులతో అనుకూలత, సంతాన శుభవార్తలు వినడం, ఇంట్లో ఏదైనా వేడుక జరిగేటువంటి అవకాశం కూడా బాగా కనబడుతోంది. రాజకీయ రంగంలో మంచి లాభాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు ఆదరణ, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులు కలిసి వచ్చే అవకాశం. నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోనూ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వ్యాయామ సంబంధమైన పెట్రోలియం, బేకరీ, నూనె ఉత్పత్తులు కానీ, విద్యాలయ సంబంధమైన మరియు చిట్ ఫండ్ ఫైనాన్స్ సంబంధ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. స్వర్ణకార వ్యాపారస్తులు కూడా కలిసి వచ్చే అవకాశాలు. ధనవృద్ధి బాగా ఉంటుంది. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, రావాల్సిన ధనము చేతికి అందేటువంటి శుభతరుణం. శుభకార్యంలో పాల్పొందిన అవకాశాలు, శుభకార్యము కొరకు మీరు ఖర్చు చేసే అవకాశం కనబడుతోంది. విలువైన వస్తు వాహనాదులు కొనుగోలు చేస్తారు. ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ, సువర్ణ ఆభరణాలు కానీ కొనుగోలు చేసే అవకాశం కనబడుతోంది. స్వర్ణకార వ్యాపారస్తులు కూడా లాభాలు బలంగా ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, pharma, cement, iron, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి అనుకూలవంతమైన శుభయోగం. అలాగే మత్స్యకారులకు మత్స్య సంపద, రొయ్యలు, చేపలకు అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. రైతన్నలకి మంచి పంట లాభం. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. దాదాపుగా మిథున రాశి వారికి ఆకస్మిక ధనప్రాప్తి. గత ఐదు సంవత్సరాల క్రితమో, రెండేళ్ల క్రితమో ధనము తీసుకున్న వ్యక్తి తిరిగి ఇచ్చేటువంటి అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. తప్పకుండా మీకు అనుకూలవంతమైన ఆర్థిక ప్రయోజనం ఉంటుంది. కొత్త వ్యక్తులతో పరిచయం లాభాన్ని కలిగిస్తుంది. పూచికత్తుగా సంతకాలు చేసి ఉంటారు కదా, దాని నుంచి ఈరోజు విముక్తులయ్యేటువంటి అవకాశం. కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, శుభవార్త వినడం, సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, రాజకీయ రంగంలో పదవి పొందుకోవడం, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో కలిసి రావడం, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి పొందుకునే అవకాశాలు బలంగా కనబడుతున్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబాల్తో వారికి, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల్లో కానీ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో లాభాలు. చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారం, విద్యాలయ సంబంధ వ్యాపారంలో లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు బలంగా ఉన్నాయి. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల్లో కూడా మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి. ఏవైనా పోటీ పరీక్షలు ఉంటే ఇవాళ తప్పకుండా అందులో మీరు పాలు పంచుకోండి. తప్పకుండా మీరు మంచి విజయాన్ని సాధించగలిగే అవకాశాలు ఉన్నాయి. ధనయోగము, వృత్తి లాభము, ఉద్యోగ లాభము, ప్రశాంతమైన జీవనం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూలవంతమైన శుభయోగం. మిరపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి లాభము. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో అభివృద్ధి, రైతందరికీ మంచి లాభాలు పొందుకోవచ్చు. ప్రయాణ సాఫల్యత, కుటుంబ సౌఖ్యము, ఆనందకరం జీవనం, అన్ని రకాల శుభయోగాలు. రోగనాశనం, ముఖ్యంగా రోగ సంపూర్ణ నాశనాన్ని పొందుకునే అవకాశం కనపడుతోంది. అనుకున్నటువంటి వస్తు వాహనాదులు పొందుకోగలిగే శుభవార్త. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
కర్కాటక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. శత్రువులకి దూరంగా ఉండడం, శత్రువుల యొక్క నాశనాన్ని చూడడం జరుగుతుంది. వాళ్ళు చాలామంది అనుకుంటారు శత్రు నాశనం అంటే వాళ్ళు చనిపోవడమో దెబ్బతినడమో కాదండి. వారు మన గురించినటువంటి చెడు ప్రవర్తన, చెడు చేయడం అనేది వాళ్ళకి వాళ్ళు తెలుసుకొని వాళ్ళ యొక్క పరివర్తన పొందుకోవడం, లేదా పది మంది చేత వాళ్ళు నిందించబడడం, ఇది శత్రునాశనం అంటే. అలాగే అంతర్గతంగా శరీరం ఉన్నటువంటి చెడులు కూడా రోగం వల్ల కావచ్చు, అధిక కామం వల్ల కావచ్చు, కోరికలు కావచ్చు, వీటి నుంచి కూడా నాశనాన్ని పొందుకోవడం కూడా శత్రునాశనం అంటారు. కాబట్టి శత్రునాశనం అనగానే కేవలం వాళ్ళని నశింపజేయడం, చంపేయడము, కొట్టేయడం కాదండి, పోలీస్ స్టేషన్లు పెట్టడం కాదండి, ఇలా కూడా ఉంటాయి. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. సరే, ఏదేమైనా మీకు శత్రునాశనం, మిత్రలాభం, ధనయోగం, రుణ విమోచనం, అనుకూలవంతమైనటువంటి వాహనయోగం, అలాగే కొత్త వాహనాన్ని కొనుగోలు అవకాశం, నూతన వస్తు వాహనాదులు కొనుగోలు చేసే అవకాశం కనబడుతోంది. ఎలక్ట్రానిక్ వస్తువులు కానీ సువర్ణాభరణాలు కానీ తప్పకుండా కొనుగోలు చేస్తారు. ఇంట్లో ఏదన్నా వేడుక జరిగే అవకాశాలు, సినిమా రంగంలో వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, ప్రయాణ సాఫల్యత, విదేశీ ప్రయాణం కానీ తీర్థయాత్ర కానీ మీకు అనుకూలవంతమైన శుభయోగాన్ని కలిగిస్తుంది. మాతాపితృల సౌఖ్యం కూడా బాగా ఉంటుంది. పిల్లల విషయంలో శుభవార్త వినే అవకాశాలు ఉన్నాయి. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల్లో కానీ, అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్, అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి రావడం, రాజకీయ రంగంలో మంచి ఉన్నత స్థాన ప్రాప్తి, కర్షకులకి పంట లాభం, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో కానీ, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారు కానీ, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి, వృత్తి ఉద్యోగాదుల అనుకూలత, ప్రభుత్వ ఉద్యోగస్తులకి మంచి ఉన్నత స్థాయి ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, గొప్ప వ్యక్తులతో పరిచయం వల్ల వ్యాపార వృద్ధి కూడా పొందుకునే అవకాశం కనపడుతోంది. ఆర్థికాభివృద్ధి, ఉద్యోగాభివృద్ధి, విద్యాప్రాప్తి, పోటీ పరీక్షలు ఏదైనా విజయం సాధించే అవకాశాలు ఉన్నాయి. వస్తువాహన ప్రయోజనాన్ని పొందుకోవచ్చును. విదేశాల్లో కూడా స్థిర నివాసం పొందుకునేటువంటి శుభతరుణం. ఎల్ఐసి, మెడికల్, గృహనిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి ఆదరణ, ఆనందాది శుభయోగాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెలు అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని, అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. మనోధైర్యం, ఆనందయోగం, రోగనాశనం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విహారయాత్రలు, విదేశీయాన యాత్ర, ఉద్యోగ లాభం, విద్యాభివృద్ధి, పోటీ పరీక్షల్లో విజయం సాధించే అవకాశాలు, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందిన అవకాశం, వస్తులాభం, సువర్ణాభరణ ప్రాప్తి, నూతన వాహన యోగము, పెయింటర్లకి, డ్రైవర్లకి, ఎలక్ట్రీషియన్ కలిసి రావడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారాలు అభివృద్ధి పొందుకోవడం, మంచి ఉన్నతమైన ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, అలాగే విద్యాలయ వ్యాపారంలోనూ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వ్యాయామ సంబంధ వ్యాపారం, పెట్రోలియం బేకరీ వినియోగదారులకి, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలవంతమైన శుభయోగాలు, ప్రశాంతమైన జీవనము, ధనయోగము, ఆనందకరమైనటువంటి సంపద, బంధుమిత్రుల సమాగమం, కృత్రిమ సహజమైన సత్సంతాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే అవకాశాలు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తమ కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభస్థితి. ఈ రోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యా రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. అయితే ఉదయం పదకొండింటి వరకు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అంటే పెంపుడు జంతువుల వల్ల కావచ్చు, లేదా ఈ తోటమాలి పనిచేస్తున్నప్పుడు ఏదైనా కొద్దిగా పురుగు పుట్ర ఉండే అవకాశం ఉంటుంది. వాటి వల్ల ఏదైనా ఇబ్బంది పడే అవకాశం. మళ్ళీ ఇక్కడ అడుగుతారు మమ్మల్ని, ఏది పురుగు పుట్ర కూడా చూడడానికి వస్తుందా? తప్పకుండా చూస్తుంది. పురుగు పుట్రకి శుక్రుడు, శని కారకులు అవుతారు. అంటే పొలాల్లో పనిచేసే వాటికి శని, శుక్రుడు కారకుడు అవుతారు. అంటే క్రూర జంతువులు లేదా కీటకాలు అని బట్టి చెప్తాడు అంక. కేతువు కూడా కారకుడు అవుతాడు. సో ఈ మూడు గ్రహాలను బట్టి చెప్పవచ్చు. ఎప్పుడు చెప్పలేదు కదా, ఇప్పుడు ఎలా చెప్తున్నావు? చెప్పాను కదా, నిరంతరం ఒక్కొక్క పరిశోధన చేస్తున్నప్పుడు ఒక్కొక్క విషయం తెలుస్తుంది. ఈ రోజున ఈ విషయం చెప్పాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఉదయం పదకొండులోపు ఇంట్లో చేసుకునేటప్పుడు, పొలాల్లో రైతులు చెప్తున్నాను కదా, పొలాల్లో పాములు, విద్యుత్ వాహకాలు చెప్తున్నాను కదా, అక్కడ రాహు శని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అలాగే అక్కడ శని బాగాలేకపోతే కూడా విద్యుత్ వల్ల ఇబ్బంది అవుతుంది, రాహు బాగాలేకపోతే జంతువుల ఇబ్బంది చెప్పాను కదా. ఇక్కడ ఇంట్లో చిన్న చిన్న పురుగులు ఉంటాయి కదా, ఇప్పుడు ఎలర్జీ రావడానికి అవకాశం ఉంటుంది, తేలుగుట్టడం ఉంటుంది. ప్రమాదం కాకపోయినా తేలుగుడితే భయపడతారుగా, నల్ల తేలు కుడితే భయపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కాస్త మీరు ఇంటి పాదుకుల్ని జాగ్రత్త చేసుకునేటప్పుడు కాస్త చేతులు పెట్టకుండా గ్లౌజులు వేసుకొని శుభ్రం చేసుకోండి. ఎంత పెద్ద ఇల్లైనా సరే, ఎంత గేటెడ్ కమ్యూనిటీ ఇల్లు అయినా సరే పురుగు పుట్ట రావడానికి అవకాశం ఉంటుంది, మొక్కల్లోకి వస్తే తీరుతాయి అవి. కాబట్టి పని వాళ్ళు కానీ కుటుంబ సభ్యులు కానీ ఆ విషయంలో జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. ఈ రాశి వారికి అటువంటి ప్రభావం కనబడుతుంది ఉదయం పదకొండు వరకు. పదకొండు తర్వాత పురుగు పుట్టలు ఏముండవా? అప్పుడు పురుగు పుట్టలు ఉన్నా మీరు జాగ్రత్తగా ఉంటారా, వచ్చి మిమ్మల్ని కట్టే అవకాశం, కుట్టే అవకాశం లేదు. ఇది విషయం తెలుసుకుంటే మంచిదని తప్ప ఏదో ఏదో ఒక కామెంట్ చేద్దాము అనేటువంటి భావన. ఏమో నువ్వు సోది ఎక్కువ చెప్తావు, ఫలితాలు తక్కువ ఉంటాయంటారు. నేను చెప్పే వాటిలో ఏడు నిమిషాలు సోదున్నా ఏడు నిమిషాలు పనికొచ్చేటువంటి ప్రయోజనం కలిగించేటువంటి విషయమే చెప్తాను. సోది వినని వాడు వినకండి, మిమ్మల్ని వినమని బ్రతిమాలడం లేదు నేను. మనుషులం కదా, ఎదుటి మనిషికి ఒక మంచి మాట చెప్పేటువంటి విషయం. వినదగునెవ్వరు చెప్పిన వినినంతన వేగిర పడకన్నని చెప్తూ ఉంటాను ప్రతిసారి. అయినా సరే కామెంట్ చేసేటువంటి కొన్ని వ్యక్తులు, శక్తులు ఉంటాయి. సరే, ఏదో ఒక చేత కారణం చేత అంటున్నాను. అలాగే మిమ్మల్ని గౌరవించమని చెప్పట్లేదు, కానీ నన్ను అసందబ్ధమైనటువంటి పదాలు ఉపయోగించి నన్ను మాట్లాడితే నేను దానికి రెండింతలు పదాలు మాట్లాడగలిగే అవకాశం ఉంటుంది. నేను పురోహితుణ్ణి, రాడికల్ పురోహితుణ్ణి, రాడికల్ ఆస్ట్రాలజర్ని. నాకు నేనే పెట్టుకుంటాను, భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అందరిలాగా నేనేదో తప్పుడు మార్గంలో వెళ్ళి తప్పుడు జాతకాలు చెప్పే వ్యక్తిని కాదు నేను. నాకు ఒక మంచి వేద పాఠశాలతో అనుబంధం, నా కుటుంబ వాతావరణం అంతా కూడా వేద పండితులమయం కాబట్టి అందుకే ఆ గర్వం ఉంటుంది నాకు, అంతప్ప మీకేదో సోది చెప్పడానికి కాదు. సరే, ఏదేమైనా ప్రస్తుతానికి ఈ రాశి వారికి పదకొండు తర్వాత ధనం, ఆరోగ్యం, ఆనందం, ఐశ్వర్యం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, విదేశీయానం. పోటీ పరీక్షలు ఏమైనా ఉంటే morning nine o'clock session పెట్టుకోకండి, మధ్యాహ్నం సెషన్ పెట్టుకోండి. ఇది ఐఎల్స్, జిఆర్ఈ, జీమ్యాట్, శాట్ లాంటి పరీక్షలు అట్లాంటివి ఎయిట్ ఓ క్లాక్. లేదండి ఆటోమేటిక్గా ఎయిట్ ఓ క్లాకే వచ్చేస్తుంది మాకు అన్నప్పుడు హనుమాన్ చాలీసా పారాయణం, హయగ్రీవుడి అష్టోత్తరం చదువుకొని ఎనిమిది గంటలకు పరీక్ష ఉంటే మీరు ఏడింటికే పరీక్ష కేంద్రం దగ్గర ఉండండి. అప్పుడు మీకు సానుకూలత, మంచి ప్రయోజనాన్ని, ఉత్తమ స్థాయి ఉత్తీర్ణత పొందుకునే అవకాశం ఉంటుంది. పదకొండు తర్వాత మీ బుద్ధి బాగా పనిచేస్తుంది, పాదరసంలా ఉంటుంది, అటెంప్టేషన్ బాగుంటుంది, ప్రజెంటేషన్ కూడా బాగా ఉంటుంది. ఒకవేళ ముందు పరీక్ష ఉంటే ఇవి చేసుకొని వెళ్ళాలి తప్పకుండా. హనుమాన్ చాలీసా పారాయణం కూడా చదువుకునే ప్రయత్నం చేస్తే ఇంకా మంచిది, లేదా హయగ్రీవుడి అష్టోత్తరం చదువుకోవడం శుభాన్ని, ఆనందాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ రాశి వారికి వస్తులాభం, వాహనయోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, వ్యాయామ సంబంధ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి, విద్యాలయ వ్యాపారంలోను, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభం, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు పండించే వారికి అభివృద్ధి, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకి స్వదేశంలో విదేశాల్లో మంచి పేరు ప్రఖ్యాతులు పొందుకోవడం, అలాగే అనుకున్న చోట ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం, నూతన ఉద్యోగ ప్రాప్తి, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, సరదాగా విహారయాత్రకు వెళ్ళే అవకాశం, కుటుంబ సభ్యులతో తీర్థయాత్ర సేవన లేదా విదేశీయాన ప్రయాణం కూడా మీకు శుభాన్ని, అనుకూలతని కలిగిస్తుంది. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకు అనుకూలత, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల లాభాలు, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్టయోగం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువులకి అభివృద్ధి పొందుకునే అవకాశం, సువర్ణ వజ్రాభరణాలు కొనుగోలు చేసే అవకాశం, కుటుంబ సౌఖ్యం, కుటుంబ సభ్యులతో అనుకూలత, తప్పకుండా ఇంట్లో ఏదైనా శుభకార్యం జరిగే అవకాశం, శుభవార్త శ్రవణం. ఈరోజంతా మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి తొమ్మిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
తులారాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. విదేశీయానం ఖాయము. బెంచ్ మీద ఉద్యోగం ప్రాజెక్టులో వెళ్ళడం, ప్రాజెక్టులో ఉద్యోగం ఆన్ సైట్కి వెళ్ళడం, ప్రభుత్వ సంబంధమైనటువంటి ఉద్యోగస్తులకి లాభాలు, లోన్ సౌకర్యాన్ని పొందిన అవకాశం. అసలు బ్యాంకులు సెలవు కాబట్టి, ఇక్కడ మన ప్రాంతంలో బ్యాంకులు సెలవు కాబట్టి వ్యక్తిగత రుణాలు తీసుకునే అవకాశం ఉంది, ఇతరుల సహకారాన్ని పొందుకునే అవకాశం, ఏదైనా సరే ఆర్థికమైనటువంటి అనుకూలత. అలాగే విదేశాల్లో ఉన్న వారికి ఈరోజు బ్యాంక్ సెలవు లేని వాళ్ళకి తప్పకుండా ఈరోజు మీకు అనుకూలవంతమైన లోన్ సౌకర్యాన్ని పొందుకోవచ్చును. వస్తులాభం, వాహన యోగం. సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, రైతన్నలకి అనుకూలత, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలు లాభాలు పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ ఇతరత్ర వ్యాపారాల్లో కానీ, pharma, cement, iron, construction, real estate, మద్యపానం, hotel, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో కానీ చాలా మంచి అనుకూలవంతమైన శుభయోగాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి చాలా మంచి శుభయోగం. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజ్మెంట్ల వారికి లాభాలు పొందుకోవడం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములకి, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు ఆదరణ. చాలా మంచి ప్రశాంతతని, వాక్చాతుర్యాన్ని, ఉద్యోగ లాభాన్ని, విద్యా పరిపూర్ణతని పొందుకోగలిగే అవకాశాలు ఉన్నాయి. ఇది అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను దృష్టిగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చు. వృశ్చిక రాశి వారికి చాలా మంచి ఆదరణ, శుభవార్తాశ్రవణం, ప్రశాంతమైన జీవనం, బంధులాభం, మిత్రసౌఖ్యం, రోగనాశనం, రుణ విమోచనం, వివాహయోగం, విద్యాలాభం, బంధులాభం, ఇంట్లో ఏదైనా వేడుక జరగడం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, సోదరులతో అనుకూలత, కోర్టు బయట సమస్యలు పరిష్కారమయ్యే అవకాశాలు, ఆస్తి పంపకాల అనుకూలతలు, శత్రునాశనం, మిత్రలాభం. ఇక నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారంలోను, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో అభివృద్ధి పొందుకునే అవకాశం. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడలకు అభివృద్ధి పొందుకోవడం, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అనుకూలత, ఆర్థిక లాభాన్ని పొందుకోవచ్చు. బంధుమిత్రులతో మంచి అనుకూలతని, ఆనందాన్ని పొందుకోవచ్చు. విదేశాల్లో కూడా మంచి విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చును. విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకునే అవకాశం కనపడుతోంది. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, ఆర్థిక ఆనంద లాభాలు. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. వాహన యోగం, గృహయోగం, వివాహ యోగం, సంతాన యోగం, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం. ఈరోజు కుటుంబంతో చాలా మంచి ఆనందాన్ని పొందుకుంటారు. ఆస్తి పంపకాల విషయంలో గొడవలు సద్దిమణిపోవడం, ఆస్తులు పంచుకోవడం, కోర్టు వివాదాలు తగ్గిపోవడం, పెద్ద వ్యక్తులతో పరిచయం, చాలా మంచి ప్రశాంతతని, ఇంతకాలంగా జటిలమైనటువంటి సమస్యలన్నీ కూడా సునాయాసంగా పూర్తి చేసుకునే అవకాశం. అంటే కుటుంబ పరంగా చాలా బాగుంది. వ్యాపార పరంగా ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, నర్సరీ తోటలు, పూజాద్ర వ్యాపారంలోను, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలోను, విద్యాలయ వ్యాపారం, అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, వ్యాయామ సంబంధ వ్యాపారంలోను, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారం, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపారం, స్వర్ణకార వ్యాపారస్తులకి, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, సినిమా రంగ వ్యాపారం, దర్శక నిర్మాతలకి మంచి శుభయోగం, రాజకీయ రంగంలో అనుకూలత. ఇక రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి అభివృద్ధి పొందుకునే అవకాశం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెరువుల వారికి లాభాలు పొందుకునే శుభయోగం. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, స్వదేశంలో కూడా పోటీ పరీక్షల్లో విజయం. ఏదన్నా ప్రాంగణ నియామకాల్లో ఉద్యోగం జరుగుతుంటే తప్పకుండా అందులో మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. అందులో తప్పకుండా మీరు పాలు పంచుకోండి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. ప్రతి పనిలో కూడా పరిపూర్ణత పొందుకోవడం, వ్యాపార భాగస్వామ్య అనుకూలతలు, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి పొందుకోగల అవకాశాలు బలం కనబడుతున్నాయి. ఈరోజంతా మీకు లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. ఈరోజంతా శుభయోగంగా చెప్పవచ్చును. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ఆనందయోగం, ఒక మంచి పనిని పూర్తి చేసుకోవడం, ఇవాళ నుంచి ప్రశాంతత దొరికే అవకాశం. కొత్త కాంట్రాక్టులు పొందుకోవడానికి మీరు ఒక మంచి ప్రణాళిక ఏర్పాటు చేసుకోవచ్చు. ఎందుకంటే ఆల్రెడీ కాంట్రాక్ట్ అయిపోయింది, కొత్త కాంట్రాక్ట్ అయిపోయింది, దానివల్ల ధనయోగం వచ్చింది, మంచి లాభాలు ఉన్నాయి. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, రావాల్సిన వ్యక్తుల నుంచి ధనప్రాప్తి, గృహయోగము, వాహన సౌఖ్యము, బంధులాభం, మిత్ర సౌఖ్యము, రుణ విమోచనము, రోగనాశనం, శుభవార్తాశ్రవణం, సంతానయోగం, అన్యోన్య దాంపత్యం, ప్రేయసి ప్రేమ సఖ్యత పొందుకోవడం, విదేశీ ప్రయాణం, విదేశాల్లో స్థిర నివాసాన్ని పొందుకోవడం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయం, గ్యాస్ వ్యాపారం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మెని వ్యాపార లాభాలు, కర్షకులకి పంట లాభం, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలోను పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు. ఆధ్యాత్మిక చింతన బాగా ఉంటుంది. అలాగే కుటుంబ వ్యక్తులతో కలిసి విహార విదేశీయాత్ర చేసే అవకాశాలు కనబడుతున్నాయి. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, రాజకీయ రంగంలో మంచి పదవి పొందుకునే అవకాశం కనబడుతుంది.
ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఆర్థిక ప్రయోజనం, వ్యాపార లాభం, ఉద్యోగ ప్రాప్తి, అలాగే విదేశీయానం, విద్యాభివృద్ధి పొందుకునే అవకాశాలు ఉన్నాయి. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలవంతమైన ఆనందకర ప్రయోజనం, ప్రశాంతత. ముఖ్యంగా అన్ని రకాల విజయాలు సాధించినటువంటి గర్వము, గౌరవము రెండు ఉంటాయి ఈరోజు మీకు. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి నాలుగు అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. చాలా చాలా మంచి ప్రయోజనము, శుభవార్తా శ్రవణం, గృహయోగం, పొలము లాభం, సంతాన యోగం, అనుకూలవంత చోటు ఉద్యోగ బదిలీలు, కొత్త ఉద్యోగ ప్రాప్తి, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి పొందుకోవచ్చు, ఇచ్చిన ధనము తిరిగి వచ్చే అవకాశాలు, ఊహించినటువంటి వ్యక్తుల యొక్క పరిచయము, ఆ పరిచయం వల్ల వ్యాపార భాగస్వామిగా మారడం, వ్యాపారంలో ఉన్నత స్థాన ప్రాప్తి పొందుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. విద్యార్థిని విద్యార్థికి మంచి విద్యాలాభం, ఐఎల్సీ, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షలు విజయం, విదేశాల్లో కూడా మంచి కళాశాలలో ప్రవేశం లభించే అవకాశాలు, విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని ఏర్పాటు చేసుకుంటారు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమలో లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. రాజకీయ రంగంలో అనుకూలత, సినిమా రంగంలో వ్యాపార లాభం, కళాకారుల క్రీడాకారులకు అనుకూలమైన శుభయోగం, సోదర మైత్రి, కుటుంబ సౌఖ్యాన్ని పొందుకోవడం, ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకోవచ్చు. ప్రశాంతమైన జీవనాన్ని పొందుకునే అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి. ఏదైనా ఒక ఉన్నత స్థాయి వ్యక్తుల వల్ల మీకు ఈ రోజున రుణ బాధల నుంచి విముక్తి కానీ, లేదా ఒక మంచి సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందుకోవడం కానీ కనబడుతోంది. ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజర్లకి, వైద్యులకి, వైద్య బృందాల వారి, న్యాయవాదులకి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలవంతమైన శుభయోగం. ఈరోజు మీకు ఆర్థిక ఆనంద, వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధిగా చెప్పవచ్చు. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పబడుతోంది. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మీనరాశి వారి ఫలితాలు: లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, సినిమా రంగ వ్యాపారంలో లాభం, రాజకీయ రంగంలో కలిసి రావడం, కళాకారుల క్రీడాకారులకి మంచి అభివృద్ధి పొందుకోవడం, విదేశాల్లో మంచి ప్రదర్శన ఏర్పాటు చేసే అవకాశం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో లాభాలు. ఆర్థిక విషయాల్లో వెసులుబాటు, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగాన్ని పొందుకోవడం, అన్యోన్య దాంపత్యం, విదేశాల్లో కూడా స్థిర నివాసాన్ని పొందుకోవడం, విద్యార్థి విద్యార్థులకు విద్యాలాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభాన్ని పొందుకోవడం, వృత్తిలో మంచి లాభాలు పొందుకోవచ్చు. పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల అభివృద్ధి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య లాభాలు, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళామణులకి, వ్యాయామ సంబంధ విద్యాలయ, చిట్ ఫండ్ ఫైనాన్స్ వ్యాపార లాభాలు, స్వర్ణకార వ్యాపారస్తులకు అభివృద్ధి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో మంచి లాభాలు పొందుకునే శుభయోగం. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.